వెలిగొండ ప్రకాశం జిల్లాకు ఒక జీవనాడి, ఒక వరం. అటువంటి వెనకబడినటువంటి ప్రకాశం జిల్లాకు, ఫ్లోరైడ్ బాధితులు ఉన్నటువంటి ప్రకాశం జిల్లాకు న్యాయం చేయాలనేటువంటి ఆలోచనతోటే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై ఆరు కల్లా వెలుగొండను పూర్తి చేసి కృష్ణా జలాలు యొక్క ప్రకాశం జిల్లాకు తీసుకురావాలనేటువంటి లక్ష్యంకి అనుగుణంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి పద్దెనిమిది నెలల్లోనే పనుల్ని శరవేగంగా చేస్తూ ఎప్పటికప్పుడు స్వయంగా పర్యవేక్షణ చేస్తూ ఉన్నాం. ఈ నెలలోనే మూడు సార్లు ప్రత్యక్షంగా వెలుగొండ పనుల్ని పర్యవేక్షించామని అంటే ఈ యొక్క కూటమి ప్రభుత్వం లక్ష్యం ఏమిటనేది మీ అందరికి కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ఎంత దురదృష్టం అని అంటే ప్రకాశం జిల్లా వెనుకబడిన జిల్లా, ఫ్లోరైడ్ బాధితులు ఉన్నటువంటి జిల్లా, ఇటువంటి జిల్లాను కూడా మోసం చేయాలనేటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిలో వచ్చింది అంటే కనీసం వేసమెత్తు మానవత్వం కూడా ఆయన దగ్గర లేదు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మొన్న చంద్రబాబు నాయుడు గారు మేము ఎప్పుడు మీటింగ్ రివ్యూ పెట్టుకున్నా వెలుగొండ నుంచి తప్పనిసరిగా మాట్లాడుతూ ఉన్నారు. ఆ రోజు తొంభై ఆరులో భూమి పూజ చేసినటువంటి ప్రాజెక్టు పుట్టినరోజున వెలుగొండ దశాబ్దాలు గడుస్తున్నా అది పూర్తవలేదని ఆవేదన చంద్రబాబు నాయుడు గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అందుకే ఈ కూటమి ప్రభుత్వంలో మన ప్రయారిటీ వెలిగొండ, ఇరవై ఆరు కల్లా వెలుగొండ పూర్తి చేసుకుని ఆ కృష్ణా జలాలు అటు ప్రకాశం జిల్లాకు అందించాలనేటువంటి లక్ష్యం ఈవేళ ఒక మానవత్వం ఈవేళ చంద్రబాబు నాయుడు గారిలో ఉంటే ఐదు సంవత్సరాలు ఇప్పుడే చెప్తూ ఉన్నారు పత్రికా విలేకరులు కూడా, ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి నాలుగు తేదీలు ఇచ్చాడని జగన్మోహన్ రెడ్డి గారు. నాలుగు తేదీల్లో వేసమెత్తు పనులు కాలేదు, ఎన్నికలు వస్తున్నాయని చెప్పి మోసం దగా చేయడానికి ఇక్కడ ఒక స్తూపాన్ని ఆవిష్కరించాడు. స్తూపాన్ని ఆవిష్కరించి జాతికి అంకితం అని అంటే ముప్పై సంవత్సరాల కల నెరవేరుతుందంటే పండుగ వాతావరణం ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ స్తూపాన్ని ఆవిష్కరించినప్పుడు ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి? జిల్లా అంతా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు, థర్టీ యాక్ట్ పెట్టారు, ముందస్తు అరెస్టులు పెట్టారు, హౌస్ అరెస్టులు పెట్టారు. ఏ నిర్వాసితుడు గుమ్మం దాటి రోడ్డు మీదకి వస్తాక లేనటువంటి పరిస్థితి, ఏ రైతు నాయకుడు వీధిలోకి వచ్చేటటువంటి పరిస్థితి లేకుండా నిర్బంధాలు పెట్టి, పరదాలు కట్టి, బ్యారికేడ్లు కట్టి ఆ రోజు స్తూపాన్ని ప్రారంభోత్సవం చేశాడంటేనే అది ఉత్తుత్తి ప్రారంభోత్సవం, దగా మోసం అని అందరికీ అర్థమవుతున్నటువంటి పరిస్థితి నెంబర్ వన్. రెండవది, జగన్మోహన్ రెడ్డి యొక్క మోసం దగా అని నేను చెప్పట్లా, స్వయంగా వాళ్ళు వైసీపీ ఎమ్మెల్యేలే చెప్తూ ఉన్నారు. ఈరోజు మొన్న మా బడ్జెట్ అయిన తర్వాత ఇంకా వెలుగొండకి మూడు వేలు నాలుగు వేలు కోట్ల రూపాయలు కేటాయించాలి, కానీ ఆ మాదిరిగా బడ్జెట్లో కేటాయింపులు లేవు అని వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారని అంటే అంటే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు పూర్తి చేయలేదు, అది ఉత్తుత్తి ప్రారంభోత్సవం, అది దగా మోసం అని వైసీపీ ఎమ్మెల్యేలే ఒప్పుకున్నట్టు. ఎందుకంటే అది పూర్తి అయిపోయినట్టయితే వెలుగొండ జాతికి అంకితం చేసేస్తే ఇంక మళ్ళీ బడ్జెట్లో నిధులు కావాలని వైసీపీ ఎమ్మెల్యేలు ఎట్లా కోరుతారు? పూర్తయిపోయినటువంటి ప్రాజెక్టుకి బడ్జెట్ ఎందుకు? ఈవేళ వెలుగొండ కళ నెరవేరుతూ ఉంటే అభినందించకపోయినా పర్లా, విమర్శించకుండా ఉండవలసినటువంటి అవసరం ఉన్నా కూడా ఈవేళ ఏది ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేదంటారు. అందుకే జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు అసత్యాలు మాట్లాడితే ఈవేళ వైసీపీ నాయకులు కూడా దాన్నే ఆచరణలో తీసుకున్నట్టే నాకు నిన్న ఇక్కడ ఉండేటువంటి ఎమ్మెల్యే గారు మాట్లాడితే అనిపించినటువంటి పరిస్థితి. వాళ్ళు చేసినటువంటి అన్యాయానికి ఈవేళ ఈ యొక్క జిల్లాలో మరి ప్రజల దగ్గరికి వెళ్ళేటువంటి హక్కును కూడా వాళ్ళు కోల్పోయారనే విషయాన్ని కూడా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా రేపు రెండు వేల ఇరవై ఆరు కల్లా ఆ వెలిగొండను పూర్తి చేసేటువంటి విధంగా, లక్ష్యాన్ని చేరుకునేటువంటి విధంగా పూర్తి చేసి ఆ కృష్ణా జలాలను ఆ నల్లమల సాగర్కి తీసుకెళ్లేటువంటి బాధ్యతను ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది.